మనకి ఇక్కడ ఓటింగ్ విధానం అయితే ఇక్కడ ఆ, ఆ, అంచనాల ప్రకారము కాంగ్రెస్ బీజేపీ ఇది అర్థం కావట్లేదు. ప్రజలు ఆ, తెలివితోటి ఒక నాయకుని ఎన్నుకుంటున్నారు, కానీ ఎవరు వస్తారనేది ఇంకా ఇంతవరకు చెప్పలేము. రేపు కౌంటింగ్ ఉంది కాబట్టి రేపు తెలిసిపోతుంది. సో ఏదొచ్చిన పార్టీ ప్రజల కోసం మేలు చేస్తే బాగుంటుంది నేను నా ఆశ అంతే.
అంటే మీ ఉద్దేశంలో ఏ పార్టీ వస్తుందని?
నా అంచనా ప్రకారం అయితే అది ఏమాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపిస్తున్నది. ఏది వస్తుందో మనం చూద్దాం రేపు రిజల్ట్.
అంటే ఒక అంచనా మీ.
నాకు తెలిసి ఒక ఫార్టీ పర్సెంట్ కాంగ్రెస్ ఉంది, సిక్స్టీ పర్సెంట్ బీజేపీ ఉంది. కానీ సెంటర్లో మాత్రం ఆ, ఏదొచ్చినా సరే మనకు మేలు చేయాలని నేను నా ఆశ.
ऑटो मैं ऑटो ड्राइवर हूँ. हाँ सर, मैं सपोर्ट कांग्रेस को करा हूँ, वोट भी कांग्रेस को डाला हूँ. ठीक है सर, कांग्रेस आने के चांसेस कांग्रेस को
पूरा उम्मीद
पूरा उम्मीद कांग्रेस है सर, निजामाबाद कांग्रेस है.
सेंट्रल में?
सेंट्रल में साहब फिफ्टी फिफ्टी साहब, फिफ्टी फिफ्टी है.
నా పేరు గంగారాము. ఈ దీనికాడ వర్ణి చౌరస్ దగ్గర ఆనంద్ నగర్లో ఉంటాను. ఆర్టీసీ రిటైర్మెంట్, మాకేం పెన్షన్ ఏం లేదు. రేపు ఎలక్షన్ దాంట్లో ఎందుకంటే ఈ బీజేపీ కాంగ్రెస్ దీంట్లో ఇది నిలబడ్డది. రేపు ఈ ఎక్కడ చూసినా ఎక్కువ మట్టుకు బీజేపీ అని అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కావచ్చు. ఎందుకంటే ఈ వా దీన్ని బట్టి చూస్తే ప్రతి దీంట్లో అంత టెక్నాలజీగా ఇట్లా ఇది అవుతుంది అన్నట్లు ఇది ఉంది. అంటే రేపు కౌంటింగ్ మాత్రం ఎక్కువ మట్టుకు ఈ బీజేపీ అని గెలవచ్చు అని నా అభిప్రాయం. నేను అక్కడెక్కడెక్కడో తిరిగి చూసినాను, ఎక్కడ చూసినా కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ రాకపోయినా, ఇక్కడ ఎమ్మెల్యే రాకపోయినా మాత్రం మీద మోడీ మాత్రం ప్రధానమంత్రి మళ్ళీ హ్యాట్రిక్ దీంట్లో కొట్టడం ఖాయమని.
నిజామాబాద్ జిల్లా బోధన్ రోడ్ నట్టా టాకీస్ కాడ ఉంటా నివాసం. వచ్చేసి సెంటర్లో బీజేపీ వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. నిజామాబాద్ జిల్లాలో కూడా బీజేపీ వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. ఎందువల్ల అనగా బీజేపీ వస్తే మనకు కొన్ని జరిగేటి పనులు పైన జరుగుతాయి అని నా అభిప్రాయం. పోయినసారి బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, బీజేపీ సెంటర్లో కూడా ఉంది. ఏ గొడవలు ఏ సంఘటనలు ఎసుంటి కూడా జరగకుండా అంతా మంచిగా జరిగింది. ఈసారి కూడా మోడీ ప్రభుత్వం వచ్చి సెంటర్లో బీజేపీ ఉంటే ఎసుంటి గొడవలు ఎసుంటి జరగటం జరగకుండా అందరికీ బాగుంటుందని నా అభిప్రాయం.
हेलो, मेरा नाम मोहम्मद नसरुद्दीन है। अब जो इलेक्शन का जो चार तारीख को रिजल्ट है, तो ऐसा उम्मीद नज़र आ रहा है कि यहाँ से निज़ामाबाद कॉन्स्टिट्यूंसी से कांग्रेस के जीतने के चांसेस ऐसा नज़र आ रहे हैं। हो सकता है कांग्रेस ही जीतेगी और मरकज़ में एन डी ए अलायंस जीतने के पूरे चांसेस है, बल्कि तीन सौ के पार भी सीटें आने के चांसेस है एन डी ए के, और राहुल गांधी प्राइम मिनिस्टर बनने के पूरे पूरे चांसेस बन रहे हैं। बल्कि कल चार तारीख को मुल्क के हर पोलिंग स्टेशन पर अगर सही काउंटिंग हो और सही तरीके से काउंटिंग किया जाए तो हो सकता है तीन सौ साढ़े तीन सौ के पार भी जो है इंडिया अलायंस जा सकती है और इंडिया अलायंस का प्राइम मिनिस्टर बन सकता है और मोदी जी घर जा सकते हैं, ऐसा उम्मीद जताया जा रहा है।